హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజుకు గల ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఈరోజు చాలా అంటే చాలా విశిష్టమైన రోజండి. అదేంటంటే ఈరోజు గీతా జయంతి. మనం ఎన్నో విధాలైనటువంటి జయంతి ఉత్సవాలను మన జీవితంలో చూస్తూ ఉంటాం కదా. కానీ ఒక పుస్తకం యొక్క జయంతి మొట్టమొదటిసారిగా మన సనాతన ధర్మంలోనే మనం చూస్తూ ఉంటాం. ఈరోజు గీత యొక్క జయంతి, గీత ఆవిర్భవించిన రోజు, ఎంతో ఆనందకరమైన రోజు. ఈరోజు డిసెంబర్ ఒకటి. ఇదే రోజు ఏకాదశి కావటం మరొక విశేషము. ఇటువంటి విశేషాలన్నీ కలగలిపి ఒకేసారి రావటం చాలా అదృష్టం కదా. ఈరోజు ఏకాదశి. ఏకాదశి అంటే మనకు ప్రధానంగా గుర్తొచ్చేదేంటి? ఉపవాసము కదా. అసలు ఉపవాసము అంటే అర్థమేమిటి? ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం అని అర్థం. ఈరోజు ముఖ్యంగా కృష్ణనామం, భాగవత పారాయణము, గీతా శ్రవణము చేయటం అత్యంత ప్రధానమైనటువంటి విషయం. భాగవతులతో కలిసి కాసేపు సత్సంగం చేయటం, ధ్యానం చేసుకోవటం, భగవన్నామ భజన చేసుకోవటం, ఆలయానికి వెళ్ళడం, తులసితో కృష్ణుణ్ణి ఆరాధించటం, ఇవన్నీ ఈరోజు ప్రధానంగా మనం ఆచరించవలసిన విషయాలు. అసలు భగవద్గీత లేకపోతే మనకు మనుగడ ఎక్కడా? భగవద్గీతను ఆచరింపక జీవిస్తే ఆ జీవితానికి అర్థమే లేదు. అసలు అలాంటి జీవితాన్ని జీవించటం వ్యర్థము. గీతను చదివితే మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా కూడా పరిపూర్ణులమవుతాం. ఈ రోజున శ్రీకృష్ణ భగవానులు అర్జునునికి తన కర్తవ్యాన్ని ఉపదేశించారు. అలా ఉపదేశించిన రోజే మార్గశిర శుక్ల ఏకాదశి. కురుక్షేత్రములో యుద్ధం ప్రారంభమైన తరువాత భీష్మ పితామహుడు పదవ రోజు యుద్ధం జరిగేటప్పుడు పడిపోతాడు. యుద్ధ భూమిలో ఏం జరుగుతుంది అని ధృతరాష్ట్రునికి అనుమానం వస్తుంది. సంజయుణ్ణి అడుగుతారు. అప్పుడు సంజయుల వారు ధృతరాష్ట్రుణ్ణి ప్రశ్నించడంతోనే గీత ప్రారంభమవుతుంది. కృష్ణ, నా చేతిలో నుంచి గాండీవం పడిపోతుంది, నేను ఈ యుద్ధం చేయలేను అని అర్జునుడు అన్నప్పుడు అతనికి కర్తవ్యం ఉపదేశిస్తారు శ్రీకృష్ణుల వారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. కృష్ణ భగవానులు అర్జునుణ్ణి మాధ్యమంగా చేసుకుని గీతను బోధిస్తారు. శ్రీకృష్ణుల వారు అంటూ ఉన్నారు ఇలా, నీ కర్తవ్య నిర్వహణకు మమకారం అడ్డుపడుతుందా అర్జున అంటూ యుద్ధభూమిలోనే గీతాబోధ చేశారు శ్రీకృష్ణుల వారు. అన్ని వేదాల యొక్క సారము భగవద్గీత.
ఈరోజే కాదండి, ఈ నెలంతా మార్గశిర మాసం అంతా కూడా చాలా గొప్పది. కృష్ణుడు గీతలో చెప్పారు, మాసాన మార్గశీర్షోహం. కాబట్టి ఈరోజే కాదు, ఈ మాసమంతా కూడా గీతను వినడం, గీతను అధ్యయనం చేయటం వంటివి, గీతను పది మందికి పంచడం ప్రధానంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనదండి. ఈరోజు గీతా జయంతి సందర్భంగా భగవద్గీత పారాయణం చేసుకోవడం అనేది మన ప్రధానమైన కర్తవ్యం అండి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.